నుంచి మేము పొలం కొన్నాం. రెండు వేల పంతొమ్మిదిలో అగ్రిమెంట్ చేసుకున్నాం. తర్వాత రెండు వేల ఇరవై ఒకటిలో మా అమ్మ ఎన్ గుండమ్మ నా పేరిట రిజిస్ట్రేషన్ చేసింది కిషోర్ కుమార్ మీద. మేము సాగు చేసుకుంటూ ఉన్నాం రెండు వేల పంతొమ్మిది నుంచి. ఈ రెండు వేల ఇరవై నాలుగులో జూలై పన్నెండో తారీఖు మా అమ్మని ట్రాక్టర్తో గుద్ది చంపినారు. రాఘవేందర్ రెడ్డి, శ్రీధర్ రెడ్డి, ఇన్న మిగతా అనుచరులు నలుగురు వీళ్ళు గుద్ది చంపినారు. ఇది అంతా జరిగిన తర్వాత కేసు అయ్యి అంతా ఎఫ్ఐఆర్ అయిపోయి అందరిని అరెస్ట్ చేసి రిమాండ్కి ఎత్తినారు. సారులు మాకు కానీ చెప్పినారు. తర్వాత మేము అన్నీ అయిపోయిన తర్వాత మాకు ఆర్థిక సహాయం చేసేవాళ్ళు ఎవరు లేరు. మాకు వెంటనే సాయిప్రసాద్ రెడ్డి అన్నగారు వచ్చి మమ్మల్ని స్పందించి ఏమైంది, ఎలా జరిగిందని కనుక్కొని వెంటనే జగనన్నకు ఇది పత్రం అందించి మాకు ఈరోజు ఐదు లక్షలు పడేలాగా చేశారు. జగనన్నకు అలాగే సాయిప్రసాద్ రెడ్డి అన్న గారికి రుణపడి ఉంటాం, పార్టీకి కూడా రుణపడి ఉంటాం. ధన్యవాదాలు. నిన్న అకౌంట్లో డబ్బులు పడినాయి ఐదు లక్షలు. నా పేరు కిషోర్ కుమార్, గుండమ్మ కొడుకుని.
మొన్న నానత్పల్లిలో జరిగిన సంఘటన చూసాం. ఆ విషయంలో మన పార్టీకి సంబంధించిన గుండమ్మను కూడా అతి కిరాతకంగా ట్రాక్టర్తో గుద్ది చంపడం జరిగింది ఒక ఎస్సీ మహిళని. ఈ పరిస్థితి ఎప్పుడు కూడా ఆదోనిలో ఉండలే. ఈ సంస్కృతి కూడా ఏదన్నా ఉన్నా కూడా కూర్చొని మాట్లాడుకొని, లేకపోతే ఇమ్మీడియట్గా అంతకుముందు కూడా కేసు పోలీస్ స్టేషన్లో నడుస్తూ ఉంది, కోర్టులో నడుస్తూ ఉంది కేసు కూడా. అలాంటి పరిస్థితుల్లో ఇంత దారుణానికి ఒడిగట్టినటువంటి ఇలాంటి కూటమికి సంబంధించిన నాయకులు కూడా దాంట్లో ఉన్నటువంటి పరిస్థితి కూడా మనం చూస్తాం గతంలో నుంచి. ఎందుకంటే ఆ చేను విషయంలో గతంలో నుంచి నడుస్తూ ఉంది అది. ఏదున్నా ధైర్యంగా మహిళ నిలబడి, ఎందుకంటే అది కొన్నది వాళ్ళ చిన్నాయన దగ్గర, ఎవరైతే చంపినారో వాళ్ళ చిన్నాయన దగ్గర కొన్నారు కాబట్టి ఆ విషయంలో కోర్టు ద్వారా కోర్టు వరకు కూడా వెళ్ళడం జరిగింది. ఇప్పుడు ఆ అధికారం వచ్చిందనే అహంకారంతోనే ఈరోజు ఈ పరిస్థితి జరిగిందని చెప్పేసి కూడా ఒక ఎస్సీని ఇంత దారుణంగా చంపడం చాలా బాధాకరమైన విషయం అని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతుంది. ఆ రోజు ఊళ్ళో లేకపోయినాం కాబట్టి పోలేకపోయినాం. ఏదున్నా ఈ విషయాన్ని జగన్మోహన్ రెడ్డి దృష్టికి తీసుకుపోయినాం. ఆ విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు కూడా స్పందించి ఈ నిన్ననే ఆర్టీజీఎస్ ద్వారా ఐదు లక్షల రూపాయలు ఆర్థికంగా సాయం అందించడం జరిగింది ఆ కుటుంబానికి. ఏదన్నా ఈ స్పందించిన జగన్మోహన్ రెడ్డి కూడా వారు మా మా తరపున అక్కడ వాళ్ళ బాధ్యుల తరపున కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఇలాంటి పరిస్థితి దారుణానికి ఒడిగట్టిన వాళ్ళు కూడా తగిన అరెస్ట్ ఆల్రెడీగా అరెస్ట్ చేసినారు, తగిన శిక్ష పడే విధంగా కూడా ఉంటుందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. మహిళని చూడుకోకుండా ఆ విధంగా ట్రాక్టర్తో గుద్ది చంపినారంటే ఇంకెంత తెగించినారో ఈరోజు కూడా అర్థమవుతా ఉంది. మన పార్థసారథి గారు చెప్తా ఉంటారు, స్వేచ్ఛ ఇచ్చిన అని చెప్పేసి. నిజమే, స్వేచ్ఛ ఈ ఈ ఈ విధంగా ఉంటుందని చెప్పేసి కూడా ప్రజలు అర్థం చేసుకోవాలని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా కూడా ప్రభుత్వం ద్వారా ఒక ఎస్సీ మహిళకు న్యాయం జరిగిన పరిస్థితి కూడా ఈ ప్రభుత్వంలో లేదని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా మా పార్టీ వాళ్ళు కాబట్టి, మా బాధ్యత ఉంది కాబట్టి మేము దీని మీద స్పందించి జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకుపోయిన తర్వాత ఇమ్మీడియట్గా నిన్ననే ఆ విషయం చాలా వన్ వన్ మంత్ అవుతా ఉంది అనుకుంటాను దగ్గర దగ్గర. ఈ వన్ మంత్ లోపలే ఇమ్మీడియట్గా ఆర్టీజీఎస్ ద్వారా ఆ కుటుంబం పేరు మీద డైరెక్ట్గా అమౌంట్ పడిన విషయం కూడా ఉందని చెప్పేసి ఇప్పుడు కొడుకు గుండమ్మ కొడుకు, గుండమ్మ మరిది ఇద్దరు కూడా ఇక్కడికి కృతజ్ఞత తెలియజేయడానికి కూడా రావడం జరిగిందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఇలాంటి సంఘటనలు జరగరాదు, చాలా దీని మీద ఇక ముందైనా ఇలాంటి సంఘటనలు జరగకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి కూడా నేను కోరుకోవడం జరుగుతూ ఉంది. స్వేచ్ఛ అనేది దీనికి ఉపయోగపడరాదు. ఏదున్నా కూడా స్వేచ్ఛ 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 అని చెప్తూ ఉంటాడు ఏదన్నా పార్థసారథి గారు. స్వేచ్ఛ అంటే ఇదేనా అని చెప్పేసి ప్రజలు కూడా అనుకోవడం జరుగుతుందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా కూడా ఏదో అంతా జరిగిపోయింది నలభై రోజుల్లో అన్నట్లుగా మాట్లాడుతూ ఉండడం చూస్తూ ఉంటాం మేమంతా కూడా. ఎందుకంటే మటకా బంద్ అయిపోయింది, సరాయి బంద్ అయిపోయింది, క్రికెట్ బెట్టింగ్ బంద్ అయితే ఇవి ఆగేవే కాదు, ఇవి ఆగే పరిస్థితి లేదు, ఆగేవి కాదు ఇవి. ఎందుకంటే అన్ని ప్రయత్నాలు మేము చేసాము. ఆ రోజుల్లో ఎవరు కూడా దాని గురించి అప్పటి వరకే పనిచేస్తారు, లేదంటే పోలీసు వాళ్ళు చెప్తే మన వాళ్ళే పట్టుకొస్తారు. పోలీసు వాళ్ళు చెప్పినా మనకు ఫలానా బాగా యాక్షన్ తీసుకోవాలని చెప్పినామంటే మనకు ఎవరికి సంబంధించిన మన పార్టీ వాళ్ళని పట్టుకొని వచ్చేసి కేసులు పెట్టే పరిస్థితి వస్తూ ఉంటుంది. ఎందుకంటే ఇవి ఏవి కూడా ఆగే మద్యం కానీ ఇవన్నీ ఆగే పరిస్థితి కాదు, అంత కంట్రోల్ చేసే పరిస్థితి లేదని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. మరి మంచిదే, నీ నిర్ణయం మంచిదే, అయినా కూడా జరిగే పని కాదు. ఊరికే ఆ విషయాన్ని ఎక్కువగా చెప్పుకోకుండా ఉంటేనే మంచిదని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతూ ఉంది. ఎక్కడ చూసినా చెప్తా ఉన్నారు ఏర్లైపోతా ఉన్నాయి, కర్ణాటక ప్యాకెట్లన్నీ కూడా ఏర్లైపోతా ఉన్నాయని చెప్పే పరిస్థితి కూడా ఆదోనిలో కనపడతా ఉంది, గ్రామాల్లో కనపడతా ఉంది. సరే, జీవనోపాధి ఏదో రకంగా బతకల్లా, ఆ పరిస్థితులు ఎవరు ఆపే పరిస్థితి లేదు. ఎంత ప్రయత్నాలు చేసినా జరగలేని పరిస్థితి అది. ఏదో ఆ రోజు ముఖ్యమంత్రి గారితో కూడా మాట్లాడి ఏదో ఆర్థికంగా బ్యాంకుల ద్వారా రుణాలు ఇచ్చి వాళ్ళని ఏదైనా వేరే వృత్తిలోకి మార్చగలిగే శక్తి మనకుంటేనే అది జరుగుతుంది. కానీ ఆ పరిస్థితి లేనప్పుడు ఇది జరుగుతూనే ఉంటుంది. ఇవే కూడా ఆగే పరిస్థితి లేదని చెప్పేసి కూడా రాష్ట్రమంతా ఇదే, ఇది ఎక్కడే ఆదోనే కాదు, రాష్ట్రమంతా ఇదే ఉంటా అని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఇలాంటి సంఘటనలు ఇంకా ముందు జరగకుండా చూసుకునే బాధ్యత జిల్లా ఎస్పీ గారిది, తర్వాత ఇక్కడ ఉన్న డిపార్ట్మెంట్ కూడా ఉంది. ఇమ్మీడియట్గా డిపార్ట్మెంట్ కూడా బాగా తగు చర్యలు తీసుకున్నారు. ఎందుకంటే స్పీడ్గా వాళ్ళు అరెస్ట్ చేసి వాళ్ళ మీద కేసులు పెట్టి అన్ని రకాలుగా పోలీసు వాళ్ళు బాధ్యతాయుతంగా పనిచేసినారు. ఎలాంటి సమస్య లేదు. ఏదన్నా ఇలాంటి సంఘటనలు ఇక ముందు జరగకోకుండా ఉండేదాన్ని కూడా గ్రామాల గ్రామాలకు పోయి గ్రామాల్లో ఉన్నటువంటి మీటింగ్లు ఏర్పాటు చేసి దాని ద్వారా హెచ్చరికలు చేసి వాళ్ళకి ఎలాంటి సంఘటనలు జరగకుండా చూసుకునే బాధ్యత డిపార్ట్మెంట్కి ఉందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే పోలీసు వాళ్ళు పని పూర్తి స్థాయిలో వాళ్ళు పనిచేశారు. ఎలా ఉంది ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో చూస్తూ ఉన్నాం మనమంతా కూడా. ఏదున్నా కూడా ఎప్పుడు కూడా గతంలో ఎప్పుడు ఇలాంటి సంఘటనలు ఎప్పుడు జరగలే, ఇక ముందు కూడా జరగరాదు. మేము కోరుకునేది అదే. ఏ పార్టీ కాదు ఇంపార్టెంట్, పార్టీలు వస్తుంటాయి పోతుంటాయి, సమస్య కాదు. ప్రజలు సంతోష సంతోషాలతో ఉండాలనేదే మా అభిమతం అని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇంత జల్దీ స్పందించి వాళ్ళ ఆర్థికంగా సాయం అందించినా కూడా ప్రత్యేకంగా వాళ్ళ తరఫున నా తరఫున ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తాను.
అందరికి నమస్కారాలు. నాగనాథల్లి గ్రామానికి చెందిన తిరుమలమ్మ అనే ఆమెను మదిరి గ్రామానికి ఇచ్చినారు. ఆమె భర్తను కోల్పోతే ఆమెకు వచ్చే వాటా నాగనాథల్లిలోన సర్వే నంబర్ ఐదు వందల డి, ఆమెకి ఐదున్నర ఎకరాలు ఆమె వాటా వచ్చింది. వాళ్ళ బావోళ్ళు, తర్వాత వాళ్ళ చిన్న మామోళ్ళు, వాళ్ళ కుటుంబాన్ని మధ్య దాదాపు తొమ్మిది సంవత్సరాల నుంచి సివిల్ డిస్ప్యూట్ జరుగుతూనే ఉంది. ఐదు సంవత్సరాల క్రితము civil first edition civil court ఆమెకి తిరుమలమ్మకి ఐదున్నర ఎకరా ఫేవరబుల్ ఆర్డర్ ఇచ్చినారు, కోర్టు ఆర్డర్. ఆ కోర్టు ఆర్డర్ బేస్ చేసుకొని ఆమె ఒకటిన్నర ఎకరా ఒకరికి అమ్మింది. ఇంకో ఫోర్ ఎకర్స్ దళిత కుటుంబానికి చెందిన
ఏమి చేసుకోలేక వాళ్ళకి అధికారం వచ్చిందని అధికారం
గంగమ్మ గుండమ్మ గుండమ్మ దళిత కుటుంబానికి చెందిన గుండమ్మకి ఐదు సంవత్సరాల క్రితం రైట్ రాయల్గా కోర్టు ఆర్డర్ తీసుకొని లీగల్గా రిజిస్ట్రేషన్ చేసి తిరుమలం ఇచ్చేసింది.
దారుణంగా
అప్పటి నుంచి ఈమె సాగులోనే ఉంది ఫైవ్ ఇయర్స్ నుంచి. వాళ్ళు ఎవరు టచ్ చేయలేదు, ఏమీ చేయలేదు. ఈ మధ్య ఎప్పుడైతే తెలుగుదేశం గవర్నమెంట్ అలయన్స్ వచ్చిందో, మా గవర్నమెంట్ వచ్చిందని ఇల్లీగల్గా అక్రమంగా ఈమె చేనులో పోయినామని నీది లేదు, ఎలాంటి హక్కు లేదు అని ఆమె నిలబెట్టి నివారించి, నీవేమైనా డాక్యుమెంట్స్ ఉంటే చూపించండి అని కూడా వాళ్ళు ఫీల్డ్లో అడిగినారు. అయినా కూడా ఇప్పుడు మాదేలే జరిగేది, మాకు మీ కథ ఏమని ఆమెను ట్రాక్టర్తో గుద్దినారు. గుద్దే కాకుండా అక్కడుండే I witness వాళ్ళు కూడా ఒకరు ఫ్రాక్చర్ చేసినారు. కాబట్టి ఇది ఎంత దారుణం అంటే అంత దారుణము. ఒక దళిత మహిళలు ఈ రాష్ట్రంలో కానీ ఈ దేశంలో కానీ ఒక గ్రామంలో కానీ కోర్టు చట్టప్రకారం ఉన్న భూమిని కూడా కొనరాదా? వాళ్ళు కొంటే ఇంకోరు నివారించి ఒకేసారి హత్య చేయడమా? కాబట్టి హత్య చాలా దారుణమైంది. దేశంలో ఉండే ఒక దళితులనే కాదు, ఎందుకంటే సివిల్ కేసులు, సివిల్ డిస్ప్యూట్లు దేశంలో కాదు గ్రామ ప్రతి గ్రామంలో ఉంటాయి. ఆ సివిల్ డిస్ప్యూట్ ఏమన్నా ఉంటే కానీ కోర్టులో తెలుసుకోవాలి, కానీ ఒకేసారి ప్రాణాన్ని హత్య చేసేంత దారుణమైన స్థితికి ఒక ప్రభుత్వం అధికారంలో ఉందని వాళ్ళు తీసుకొని ఈ విధంగా చేసినారు. కాబట్టి మేము దళితమనే కాదు, అన్ని వర్గాలు కూడా మేము పార్టీ పరంగా, వైఎస్ఆర్సీపీ పార్టీ పరంగా కూడా దీన్ని ఖండిస్తున్నాము. ఆమె మరణానికి ఇమ్మీడియట్గా పార్టీ అధ్యక్షులు రియాక్ట్ అయ్యి నిన్న పార్టీ ఫండ్ నుంచి నిధుల నుంచి ఆమెకి ఫైవ్ ల్యాక్స్ కూడా ఇవ్వడం జరిగింది. వాడు భవిష్యత్తులో ఎలాంటి జరుపుకోకుండా చేయాలని పోలీస్ అధికారులు కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. పోలీస్ అధికారులు కూడా సివిల్ డిస్ప్యూట్ ఏమన్నా ఉంటే టక్కన వాళ్ళు ఇంటర్ఫియర్ కారు, వాస్తవమే. అయినా కొన్నిసార్లు ఎందుకంటే పోలీసులకి ఎన్నో ఎనలేని అధికారాలు ఉంటాయి. కొన్ని ఇలాంటి వైలెన్స్ జరుగుతా ఉన్నప్పుడు కొంచెం వాళ్ళు జాగ్రత్త తీసుకోవాలని వాళ్ళకి కూడా నేను సిన్సియర్గా విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you very much.